హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. అసలు మన జీవిత కాలంలో మొదటి ఇరవై పాతిక సంవత్సరాలు బాల్యం, యవ్వనం, చదువు, ఆటపాటలతో గడిచిపోతుంది. మిగతా పాతిక సంవత్సరాలు కుటుంబం, ఉద్యోగం, వ్యాపారం, బంధాలు, బాధ్యతలతో గడిచిపోతుంది. ఇక మిగిలిన పాతిక సంవత్సరాలు బాధలు, నొప్పులు, వృద్ధాప్యం, ఆరోగ్య సమస్యలతో జీవితం భారంగా నడుస్తుంది. చివరకు గమ్యానికి చేరుకునేసరికి ఏమీ మిగలటం లేదు. రిక్త హస్తాలతో సమాధికి చేరిపోతున్నాం. ప్రాపంచిక జీవన వ్యామోహంలో పడి అసలు వెంట తేవలసినవి తీసుకురావడం లేదని, సత్కర్మలు అనే సత్యం, ధర్మం, నీతి, నిజాయితీ, పుణ్యం మర్చిపోయి వచ్చాము. అప్పుడు కానీ అసలు విషయం గుర్తు రావటం లేదు. ఆ తర్వాత ఏం ప్రయోజనం? జరిగిందంతా జరిగిపోయింది. అలా అనుకుంటూనే జీవితకాలం గడుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.